Hello everyone, welcome to Deepuz Kitchen. మనం చికెన్ కర్రీని ఎప్పుడు ప్రిపేర్ చేసినా మంచి రంగుతోటి ఒకే రకంగా చిక్కగా చాలా చాలా రుచిగా అద్భుతంగా రావాలంటే నా స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ కర్రీ మనకి పర్ఫెక్ట్గా ఇడ్లీ, దోశ, చపాతీ, పూరి, రైస్ దేంట్లోకైనా సరే అద్దరిపోతుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. అంతేకాదు, ట్రై చేసి నచ్చితే ఒక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వడం అయితే అసలు మర్చిపోకండి. సో రెసిపీలోకి వెళ్ళిపోదామా? వాష్ చేసి క్లీన్ చేసిన అరకిలో chicken ముక్కల్లోకి ఒక టీ స్పూన్ అంత కల్లుప్పు నేను యాడ్ చేస్తున్నాను. సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. అర టీ స్పూన్ అంత పసుపును వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఎటువంటి వాటర్ని యాడ్ చేయకుండా కుక్ చేసుకోవాలి. ఇలా చేయడం వలన chicken నుంచి ఎటువంటి నీచు వాసన రాకుండా చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ అంత కారపొడిని, ఓ బిర్యానీ ఆకు, చిన్న దాల్చిన చెక్క ముక్క, 2 యాలకల్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని 2 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకొని కుక్కర్ని హై ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకొని 2 విజిల్స్ కుక్ చేసుకోవాలి. మరి ఎక్కువగా కుక్ చేస్తే chicken అనేది మెత్తబడిపోతుంది. జస్ట్ 2 విజిల్స్ సరిపోతుంది అనమాట. మీరు మామూలుగా అయినా కూడా ఉడికించేసుకోవచ్చు, మరేం పర్లేదు. ఇలా చేయడం వలన కుకింగ్ చాలా ఈజీగా అయిపోతుంది, త్వరగా అయిపోతుంది. మిక్సీ జార్లోకి 20 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక పెద్ద అల్లం ముక్కని ముక్కలు చేసుకుని యాడ్ చేసుకొని చేతికి సరిపడా పచ్చి కొబ్బరిని ముక్కలు చేసుకుని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. అలాగే ఓ ఇంచు దాల్చిన చెక్క ముక్క, అలాగే 4-5 లవంగాలు, 2-3 పచ్చిమిర్చిల్ని ఇక్కడ కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద టమాటాని ముక్కలు చేసుకొని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. అలాగే 10 జీడిపప్పులు యాడ్ చేస్తున్నాను. గ్రేవీ కన్సిస్టెన్సీ సూపర్గా ఉండడమే కాదు, రుచి అయితే అద్భుతంగా ఉంటుంది. ఆప్షనల్, వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. మెత్తటి పేస్ట్ లాగా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. బాణంలోకి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ కాస్త వేడైన తర్వాత 2 రెమ్మల వరకు కరివేపాకుని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసుకొని వేసుకొని 4 పచ్చిమిర్చిలను చీరుకొని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు మనకి ఖచ్చితంగా గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే గ్రేవీ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా కాస్త గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత మనం రెడీ చేసి ఉంచుకున్నాం కదా పేస్ట్, ఆ మసాలా పేస్ట్ని ఇక్కడ కంప్లీట్గా యాడ్ చేసేసుకోవాలి. కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసిన మసాలా పేస్ట్ అనేది పచ్చివాసన పోయి రంగు మారి బాగా డ్రై అయిపోయి ఆయిల్ సపరేట్ అయిపోయేంత వరకు, మంచి సువాసన వచ్చేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. ఇప్పుడు ఇందులోకి ఓ అర టీ స్పూన్ అంతా పసుపును యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కారానికి సరిపడా మీకు ఎంత కావాలనుకుంటే అంత కారపొడిని 1 టీ స్పూన్ ఇక్కడ యాడ్ చేస్తున్నాను అనమాట. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అడుగంటకుండా కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకోవచ్చు. సో మసాలాలు మాడిపోకుండా ఇలా కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత కుక్ అయిపోయిన మన చికెన్ని వాటర్తో పాటుగా ఇక్కడ మనం కంప్లీట్గా యాడ్ చేసేసుకోవాలి. ఓసారి బాగా మిక్స్ చేసుకుంటే మీకు అర్థమవుతుంది మనకి గ్రేవీ ఎంత చిక్కగా ఎంత పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిందో. చూస్తున్నారు కదా, సో చాలా చాలా పర్ఫెక్ట్ అయిన గ్రేవీ మనకి రెడీ అయింది. మీరు కన్సిస్టెన్సీని కావాలనుకుంటే వాటర్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఓసారి కలిపేసుకొని టేస్ట్ చేసుకొని మనము ఉప్పుని కారాన్ని ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను కాస్త ఉప్పుని యాడ్ చేస్తున్నాను. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము.
తరువాత మనకి మసాలా ముక్కలకు కూడా పట్టి మంచి టేస్ట్ రావాలి కదా. సో మూత పెట్టి ఓ 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. అద్భుతమైన chicken curry అయితే రెడీ అయిపోతుంది కదా. ముక్కలకి కూడా మసాలా పట్టి చాలా చాలా టేస్టీగా కనబడుతుంది కదా. సో ఈ స్టేజ్లో మనము 1 టీ స్పూన్ అంతా హోమ్ మేడ్ గరం మసాలాని నేను యాడ్ చేస్తున్నాను. అలాగే చాప్ చేసిన ఫ్రెష్ కొత్తిమీరని కూడా ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. అంతే, స్విచ్ ఆఫ్ చేసేసి ఓ 5 నిమిషాలు పక్కన ఉంచేసుకోవాలి. ఆ తర్వాతే సర్వ్ చేసుకోవాలి. సో ఎంతో ఎంతో ఈజీగా, ఎంతో ఎంతో టేస్టీగా అద్భుతమైన చికెన్ కర్రీని అయితే మనం ప్రిపేర్ చేసేసాము. చాలా అంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. నచ్చితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అంతేకాదు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. Thanks for watching my video.